VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. పోషణ్ మాస సందర్భంగా కేంద్ర సమాచార సంస్థ ఆధ్వర్యంలో అందరికీ పోషకాహారంపై హైదరాబాద్లో నిర్వహిస్తున్న 5 రోజుల సమగ్ర సమాచార అవగాహన కార్యక్రమాన్ని తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణు దేవ్ వర్మ సోమవారం ప్రారంభించారు. తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖతో పాటు జాతీయ పోషకాహార సంస్థ, భారత చిరుధాన్యాల పరిశోధన సంస్థ వంటి జాతీయ సంస్థల నుంచి శాస్త్రవేత్తలు, నిపుణులు పాల్గొంటారు. సదస్సులో తాజా ఆహార మార్గదర్శకాలు, స్థూల సూక్ష్మ పోషకాల ప్రాధాన్యం, ఆహారంలో పోషక వివరాలను గుర్తించే విధానం వంటి అంశాలతో కూడిన ఫోటో ప్రదర్శనను నిర్వహించారు. జాతీయ పోషకాహార సంస్థ ఐసీఎంఆర్ జీవ రసాయన శాస్త్ర విభాగ అధిపతి శాస్త్రవేత్త డాక్టర్ జి భాను ప్రకాష్ రెడ్డి, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం incharge vice chancellor doctor M Vignalatha, మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి విభాగ అధికారులు, తెలంగాణ ప్రభుత్వ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.